Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే స్నాక్స్ అండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా ఒక్కసారి ట్రై చేయండి. మనం తిన్నామంటే మళ్ళీ ఒకసారి చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయండి. ఆలస్యం ఎందుకు, వీడియో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక క్యారెట్, ఒక ఆలు తీసుకున్నాను. వీటిని ఇలా చూపిస్తున్న పొట్టు తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న కట్ చేసుకోవాలండి. వీటిని మనం బాయిల్ చేసుకుంటాం కాబట్టి ఏ సైజ్ అయినా పర్లేదు. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి తీసుకొని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. మళ్ళీ మనం బాయిల్ చేసుకుంటానికి ఇలా వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇక్కడ ఉడికిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని ఇలా చూడండి, ఇలా స్మాష్ చేసుకోవాలండి. మొత్తం ఏమీ లేకుండా చిన్న మొత్తం స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగంత సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకోవాలి. అలాగే పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పొడి వేసుకోవాలి.
Animals that go into extinct in twenty twenty-five.
అలాగే చీజ్ వేసుకుంటున్నాను.
First, like and subscribe if this dog is cute. If not, this snake will be in your bed tonight.
ఇందులోనే ఒక ఎగ్ కొట్టి పోసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇందులోనే కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసుకుంటూ కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇలా నాకు సరిపోదు అనిపించి మరో మరో టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇక్కడ నేను మొత్తం ఫోర్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
Animals that go into extinct in twenty twenty-five.
ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా మొత్తం కలుపుకోవాలి.
First, like and subscribe if this dog is cute. If not, this snake will be in your bed tonight.
మరీ పతలా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయన చేసిన మూన్ వాక్ లోనే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ ఎలా లీన్ అయ్యేవారు?
ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు ఏ షేప్లో అయినా వేసుకోవచ్చు.
అమెరికాలో పుట్టిన మైకేల్ జాక్సన్ కి లెవెన్ ఇయర్స్ నుంచే డాన్సింగ్ అండ్ సింగింగ్ అంటే చాలా ఇష్టం.
ఇలా మనం గ్యారెలు చేసుకునే షేప్లో అయినా వేసుకోవచ్చు, లేదు పకోడీలా అయినా వేసుకోవచ్చు.
హండ్రెడ్ ఇయర్స్ పైన బ్రతకాలి, లైఫ్ లాంగ్ యంగ్గా కనపడాలనే కోరిక ఎంతలా పెరిగిందంటే నిద్రపోయేటప్పుడు కూడా హైపర్ బారిక్ ఆక్సిజన్ చేంబర్ లో నిద్రపోయేవారు.
మీకు నచ్చిన షేప్లో అయినా వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోవాలి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి.
ఆయనకి సపరేట్ గా పన్నెండు నుంచి పద్నాలుగు డాక్టర్లు ఉండేవారు.
సింపుల్గా చేసుకోవచ్చు, దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు.
ఆయన తినే ఫుడ్ కూడా ప్రతిసారి ల్యాబ్ నుంచి టెస్ట్ అయ్యి వచ్చేది. మైకేల్ జాక్సన్ కి ఎంత క్రేజ్ అంటే టూ థౌజండ్ నైన్ లో ఆయన చనిపోయినారని చెప్పిన తర్వాత కూడా ఎవ్వరు నమ్మలేదు.
ఎవరన్నా ఫ్రెండ్స్ వాళ్ళు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ ఇలా ఎవరు ఎవరు వచ్చినా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
అప్పుడు గూగుల్లో చెక్ చేస్తే గూగులే క్రాష్ అయిందంట. అంటే మామూలుగా ఇలా ఉండదు.
చాలా టేస్టీగా ఉంటుందండి.
ఆయన చేసిన లైవ్ పర్ఫార్మెన్సెస్ లో మూన్ వాక్ మనీ forty five degrees lean అవ్వడం కోసం యాంటీ గ్రావిటీ షూస్ ని యూజ్ చేశారు.
ఇందులో మీరు పెప్పర్ పౌడర్ ప్లేస్లో కారం అయినా వేసుకోవచ్చు, కానీ కారం కన్నా పెప్పర్ పౌడర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
Michael Jackson friend Dave Dave ఒక ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ ఇస్తుండగా చూడటానికి వాయిస్ మరియు ఫేషియల్ ఫీచర్స్ సేమ్ అనిపించి ఆడియన్స్ అందరూ అతనే మైకేల్ జాక్సన్, అతనే మైకేల్ జాక్సన్ అని అన్నారు.
ఇది సాస్ పెట్టుకొని తిన్నామంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి, లోపల పచ్చిగా ఉంటుంది.
మైకేల్ జాక్సన్ ప్రెసెంట్ బ్రతికే ఉన్నారంట. ఆయన చేసిన మూన్ వాక్ లోని ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్ ఎలా లీన్ అయ్యేవారు?
ఇలా మనం ఫ్రై చేసుకోవడం వల్ల మనం ఎగ్ కొట్టిపోసాం కాబట్టి ఇక్కడ లోపల ఎగ్ ఎగ్గు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళు స్కూల్ నుండి వచ్చే వరకు ఇలా ట్రై చేసి పెట్టండి, వాళ్ళైతే ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, లోపల చూడండి ఎంత బాగా ఉందో. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట నొక్కండి. Thank you for watching.